Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ముఖ్యమంత్రి జగన్ రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు దోచుకుంటే మైలవరం ఎమ్మెల్యే వెయ్యి కోట్లు, మంత్రి జోగి రమేష్ ఐదు వందల కోట్లు దోచుకున్నారు. ఇటువంటి అవినీతి, అసమర్థ ముఖ్యమంత్రి, మంత్రి, ఎమ్మెల్యేలు ఈ రాష్ట్రానికి అవసరమా? దోచుకోవడం, దాచుకోవడం తప్ప రైతును పట్టించుకునే తీరికే లేదు. ముఖ్యమంత్రి, మంత్రి, ఎమ్మెల్యేలు ఏసీ రూములు వదిలి బయటకు రావాలి. నేషనల్ హైవేపై టెంట్లు, రెడ్ కార్పెట్ వేసుకుని పరామర్శించే ముఖ్యమంత్రి రైతులకు ఏం న్యాయం చేస్తాడు అని దేవినేని ఉమా ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో శీలంనేని సాంబశివరావు, పోలసాని సుబ్బారావు, రంగినేని నరేంద్ర, అంగిరేకుల శివనారాయణ, గంటా శివరాం ప్రసాద్, గుత్తికొండ ప్రసాదరావు, తాతినేని వెంకటేశ్వరరావు, కాటంనేని జనార్దన్, హరిబాబు, చైతన్య, తేలు పాపారావు, వేముల శ్రీను, ముప్పవరపు శ్రీనివాసరావు, చప్పిడి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళంతా కూడా ఆంబోతుల్లాగా ఈ ఊళ్ళో నా మీద పడతారు.
ఈ డ్రైనేజ్ వ్యవస్థ బాగుంటే
మీ మీ అవినీతి కాదా ఇది? ఈ డ్రైనేజీ వ్యవస్థ ఈ నలభై లక్షల మీరు ఖర్చు పెట్టిన లక్షలన్నీ కూడా సరిగా ఖర్చు పెట్టుంటే, సరిగా ఇవన్నీ తీసుంటే ఈ దౌర్భాగ్యం, ఈ కష్టం ఈ రైతులకు వచ్చేదా? ఇది మానవ తప్పిదం, ప్రభుత్వ తప్పిదం, వైసీపీ నాయకులు తప్పిదం, ఎమ్మెల్యే వాళ్ళ వైసీపీ నాయకుల అవినీతి తప్పిదం. ఇవాళ దేవుడు మాకు కొంత తుఫాను వల్ల మేము కొంత నష్టపోతే మేము కొంత నష్టపోతే ఇవాళ మీ తప్పిదం వల్ల, మీ అసమర్థత వల్ల, మీ చేతకంతనం వల్ల ఈ రైతులకి ఈ కష్టం వచ్చింది. నీళ్లు పోక, బుడమేరు కదలక, కాలువలో ఇక్కడ హైవే తాలూకా మట్టి ఎవరో స పక్కదీక, ఇంత ఘోరమైన పరిస్థితులు ఒక కలెక్టర్, ఒక ఎమ్మెల్యే, ఒక కేంద్ర మంత్రి, ఒక మాజీ కేంద్ర మంత్రి వచ్చిన ఈ గ్రామంలో ఈ దౌర్భాగ్య పరిస్థితి ఉందంటే పక్క రా పక్క గ్రామాల్లో ఏ పరిస్థితి ఉంది, మిగతా గ్రామాల్లో ఏ పరిస్థితి ఉంది? వాళ్ళు వస్తేనే దిక్కులేదు, ఇక రాని గ్రామాలు ఏముంటో పరిస్థితి అర్థం చేసుకుని ముఖ్యమంత్రి, ఇది వాస్తవ పరిస్థితి. ఇప్పటికైనా నీ జిల్లా కలెక్టర్లు, నీ అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, నీ హార్టికల్చర్ డిపార్ట్మెంటు, నీ మార్కెటింగ్ డిపార్ట్మెంటు, నీ సొసైటీలు, నీ ఏటో పెట్టే రైతు భరోసాలు మొత్తం వచ్చి రైతుకు అండగా నిలబడండి. ధైర్యం చెప్పండి. ఏ రైతు దెబ్బతినకూడదు, ఏ కౌలు రైతు దెబ్బతినకూడదు, వాళ్ళ గుండెలు ఆగకూడదనే చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని గ్రామాల్లో తిప్పుతున్నాడు. చంద్రబాబు నాయుడు గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళకి ధైర్యం చెప్పండి. ఆ దద్దమ్మలు చేయకపోయినా రేపు మన ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళని ఏ విధంగా కాపాడాలి, వాళ్ళకి ఎట్లా కాపాడాలి, నేను తెలుగుదేశం పార్టీ తరఫున ఈ డిమాండ్స్ని పెడుతున్నాను, ఇవి చేయండి, మీ చేత కాకపోతే మీరు చేయకపోతే నేనైనా వచ్చి వాళ్ళని ఆదుకుంటాను, చేస్తాననే ధైర్యాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రైతాంగానికి ఇచ్చారు. అందుకని రైతులు ధైర్యం చేయడానికి వచ్చాను. అందరూ కూడబలుక్కొని ఎవరు వచ్చి ఇబ్బంది పెట్టినా కూడా ఒక మాటగా, మన మాటగా మనందరం కూడా ఇవాళ రైతు కులం కింద ఏ కౌలు రైతు, రైతు రెండు ఒక మాట అనుకొని ఓదార్చి ధైర్యం చెప్పి అప్పులాళ్ళ మీద పడకుండా, రైతు ఆత్మాభిమానం దెబ్బతినకుండా, ఏ రైతు జారిపోకుండా, ఏ కౌలు రైతు దెబ్బతినకుండా వాళ్ళని కాపాడాలని గ్రామస్తులందరూ కూడా చేతులెత్తి దండం పెడుతున్నాను. ధైర్యంగా ఉండండి. చంద్రబాబు గారు రాగానే న్యాయం చేస్తా అన్నారు. ఈలో ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాను. ధాన్యం పదహారు వందల యాభై కొనమంటాను. అందుకనే ప్రతిరోజు వచ్చి నేను ఒకటి రెండు సార్లు దెబ్బలాడి చెప్తున్నాను. అవసరమైతే నేనే రైతు భరోసా ముందో సొసైటీ ముందో ఈ బస్తాలు వేసి కూర్చుంటాను. ఎందుకు కొనరో, వీళ్ళు కొనకపోతే తీసుకెళ్ళి ఈ పండిన ధాన్యాన్ని నేషనల్ హైవే మీద పెడతాను. ఈ రైతు పండిస్తేనే ఆ బియ్యం ధర అరవై రూపాయలు డెబ్బై రూపాయలు దొరుకుతుంది. వాళ్ళ ఈ రైతే వాళ్ళ వ్యవసాయం మానేస్తే కేజీ వన్ మొలకెత్తిన ధాన్యాన్ని మద్దతు ధర ఇచ్చుకొనాలి.
కొనాలి.
తడిసిన రంగు మారిన మొలకెత్తిన ధాన్యాన్ని, తడిసిన రంగు మారిన మొలకెత్తిన ధాన్యాన్ని ఇమీడియట్గా ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి.
మద్దతు కొనాలి. కొనాలి. డ్రైన్ క్లీన్ చేయాలి.
ధైర్యంగా ఉండండి. ఏసీ రూమ్ వదిలిపెట్టారండి. ఇది నేషనల్ హైవే పక్కన ఎంత రెండు కిలోమీటర్లు ఉందా?
అంతేనండి.
రెండు రెండు మూడు కిలోమీటర్లు లేదు. నేషనల్ హైవే పక్కన బుడమేరు మీ అవినీతి లక్షల రూపాయలు మీరు దోపిడీ చేసి వాటిని శుభ్రపరచకుండా ఇవాళ మీరు కాలువలో డ్రైన్లు శుభ్రపరచకపోవటం వల్ల తడిసి రంగు మారి మొలకెత్తింది ధాన్యం. ఇది మా తప్పిదం కాదు. ప్రకృతి తుఫాను రెండు రోజులు ఇబ్బంది పెడితే మీరు కాలువలో డ్రైన్లు శుభ్రపరచకపోవటం వల్ల, మీరు నీటి సంఘాలను అపహాస్యం చేసి వాళ్ళని అప్పులు పాలు చేసి వాళ్ళని మానసికంగా దెబ్బతీసి వ్యవస్థలను చంపేయటం వల్ల ఇవాళ ఈ దౌర్భాగ్యం పట్టింది, ఈ కర్మ పట్టింది. అదే ఇదే రౌతు రౌతు సమర్థుడైతే చంద్రబాబు నాయుడు గారు గుర్రాన్ని ఈ యంత్రాంగాన్ని పరిగెత్తించాడు. ఇవాళ రౌతు జగన్మోహన్ రెడ్డి అసమర్థుడు కాబట్టి ఈ యంత్రాంగాన్ని పనిచేయించలేకపోతున్నాడు, ఈ యంత్రాంగంలో చేంచలేకపోతున్నాడు. ఎందుకంటే అవినీతిలో కూరుకుపోయాడు. ఆ సన్నబియ్యం సన్నాసి ఈ బియ్యంలో దా ఈ డబ్బు ఈ బియ్యంలో ఈ దోపిడీలో మిల్లర్ల దగ్గర దళారుల దగ్గర జగన్మోహన్ రెడ్డికి డబ్బులు అలవాటు చేశాడు. దాంతో ఈ డబ్బుల కోసం కక్కుర్తిపడి మీరు వాళ్ళ దళారులు గ్రామాల్లో ఎనిమిది వందలకి ఇస్తావా, వెయ్యికి ఇస్తావా, పన్నెండు వందలకి ఇస్తావా, పదమూడు వందలకి ఇస్తావా అని దగ్గర దగ్గర ఐదు ఆరు వందల రూపాయలు రైతుల్ని నిలవబెట్టి దోపిడీ చేస్తుంటే ఇవాళ ఇరవై బస్తాలు రావు. మామూలుగా అయితే నలభై యాభై బస్తాలు వచ్చాయి.
అవును.
పట్టిసీమ నీళ్ల పుణ్యమా అంట యాభై యాభై ఐదు బస్తాలు వచ్చే ప్రాంతం
ఉమ్. యా- యాభై ఆరు అని నేను వర్షాన్ని ముందుకు వచ్చినాయి.
యాభై ఆరు బస్తాలని ముఖ్యమంత్రి వర్షాల ముందు కోయటం వల్ల ఏదైతే పట్టిసీమ నీళ్లు తగిన ప్రాంతం యాభై ఆరు బస్తాలైనాయి.
అదే.
నువ్వు అన్నావు కదా ఆఖరితాడని నవ్వావు, పట్టిసీమ దండగన్నావు, పట్టిసీమను పట్టిసీమను పీకుతానన్నావు, పట్టిసీమ పంపులో ఆడికుండా నాలుగేళ్ళు కట్టేశావు. ఇవాళ గతి లేక ఈ సంవత్సరం వేస్తే అది కూడా నువ్వు జూన్ జూలైలో జూలైలో పట్టిసీమ నీళ్లు వదిలితే ఇది నవంబర్కి ఈ పంట చేతికొచ్చేది.
అవును.
డిసెంబర్లో తుఫాన్లో మేము దొరికేవాళ్ళం కాదు. ఇవాళ ఇది పూర్తిగా నీ వైఫల్యం, నీ అసమర్థత, నీ చేతకంతనం, నీ మూర్ఖత్వం, దానివల్లే మాకు ఈ కష్టాలు వచ్చినాయి. ఇది పూర్తిగా ప్రభుత్వమే నష్టపరిహారం కట్టాలి.